హలో అండి గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నారు అందరు బాగున్నారా బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి ఉప్మా తిన్నాను మీరందరూ అయితే ఏంటి పని చేశారు ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నేను ఇప్పుడు ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నా ములక్కాయ క్యారెట్ వెల్లుల్లి ఉల్లిపాయ టమాటా కొత్తిమీర కరివేపాకు పచ్చిమిర్చి కరివేపాకు ఎప్పుడైనా ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకుంటే మనం ముద్ద ముద్దకి మనకి వెళ్ళిద్ది నోట్లోకి అదే ఒక్కొక్క ఆకు వేసామనుకోండి ఆకు తీసి పక్కన అలా పడేస్తాము ఆకు పడేస్తాం కదా ఇప్పుడు ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే ఆకు తినేయచ్చు మనం ఈ కర్రీ అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు ఆయిల్ ఎట్టు పెట్టాను పోపు వేసుకుంటున్నాను పోపు అయితే కాలింది ఇవన్నీ వేసేసుకుందాం టమాటా వేయట్లేదు టమాటా లాస్ట్లో ఇవి కొంచెం వేగినాక టమాటా వేస్తాను వేసుకుంటాను కొంచెం టెస్ట్ వేసుకున్నాం క్యారెట్ కూడా వేసాను ప్రతి దాంట్లో క్యారెట్ వేసుకుంటే మనకి ఎంత మంచిది కళ్ళకు మంచిది క్యారెట్ ఎక్కువ తినాలి ఇలా పచ్చి తినకపోయినా ఏదో ఒక కర్రీలో వేసుకుంటే క్యారెట్ తినొచ్చు మనం క్యారెట్ కూడా వేసాను ఇదైతే కొంచెం ఆగాలి వేగిన తర్వాత టమాటాలు వేస్తాను ఇప్పుడైతే టమాటా కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్ టమాటా వేసినాక మనం కలపకూడదు టమాటా కలిపితే తొందరగా ముక్క మెత్తబడదు ఫైవ్ మినిట్స్ కలపకుండా అలా వదిలేయాలి టమాటాని అప్పుడు చక్కగా మెత్తగా అయిపోయింది టమాటా ముక్క చూడండి ఫ్రెండ్స్ చక్కగా కర్రీ నీరు వచ్చింది టమాటా ముక్క మెత్తబడింది ఇప్పుడైతే కలుపుదాము చూడండి నీరు వచ్చింది టమాటా అంతా బాగా ఉడికింది ఇప్పుడైతే కారం వేస్తున్నాము టూ స్పూన్స్ కారం వేస్తున్నాను ఇంకా కొంచెం ఉడికితే సరిపోయి ములకాయ కోడినెత్తి పడిపోయింది ఓకే ఫ్రెండ్స్ ములకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది కొంచెం కొత్తిమీర వేసుకున్నాం కర్రీ అయితే రెడీ ఓకే ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ములకై టమాటా క్యారెట్ కర్రీ మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి లైక్ అయితే అసలు మర్చిపోవద్దు పక్కనున్న బిల్ అయితే క్లిక్ చేయండి ప్రతి వీడియో మీకు వస్తుంది నా లాంగ్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్ ఓకేనా మనం ఏదైనా వేడి పదార్థాలు గాజు దానిలో కానీ ప్లాస్టిక్ అట్లు కానీ పెట్టుకోకూడదు ప్లాస్టిక్ అయితే వేడికి ప్లాస్టిక్ కరిగి పాయిజన్ అయ్యిద్ది ఆ ఫుడ్ తింటే గాజు అట్లలో వేడి పెడితే గాజు ఈ టాప్ మని పేలిపోతాయి ఎందుకని ఎప్పుడైనా వేడి పదార్థాలు గాజు అట్లో ప్లాస్టిక్ అట్లో పెట్టుకోకూడదు ప్లాస్ స్టీలు వాటిలోనే పెట్టుకోవాలి ఓకేనా ఫ్రెండ్స్ నా వీడియో నచ్చితే లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ ఓకేనా ఫ్రెండ్స్ ఎమ్మీ ఫుడ్ రెడీ ఓకే ఫ్రెండ్స్ బాయ్ బాయ్ తప్పకుండా నా లాంగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్ ఓకే బాయ్ ఫ్రెండ్స్